తెలంగాణ మత్స్యకారులు మత్స్యకార్మిక సంఘం రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో సుందరయ్య విజ్ఞాన కేంద్రంలోని రౌండ్ టేబుల్ సమావేశం అంశం ఈ రాష్ట్రంలో ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి ఉచిత చేపపిల్లల స్కీమ్ని ఆ ఇచ్చేటువంటి సీడ్కు సంబంధించినటువంటి దాన్ని నగదు బదిలీ రూపంలో మత్స్య సహకార సంఘాల అకౌంట్లలో జమ చేయాలని చెప్పేసి రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. ప్రధానంగా ఈ రాష్ట్రంలో మత్స్యకారుల కోసం నూట ఇరవై రెండు కోట్ల రూపాయలు ప్రభుత్వం కేటాయించింది. గత సంవత్సరం కూడా తొంభై మూడు కోట్ల రూపాయలు కేటాయించి రాష్ట్రంలో సగం సొసైటీలకే సగం చెరువులు కుంటలని రిజర్వేర్లని చేప పిల్లలు వేయడం జరిగింది. తీరా చూస్తే ముప్పై నాలుగు కోట్ల రూపాయల బడ్జెటే ఈరోజు ఖర్చు పెట్టినట్టుగా ప్రభుత్వమే చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. అంటే ప్రకటించేది ఒకటి, ఖర్చు పెట్టేది ఒకటి, ఇచ్చేది ఒకటి అనే రీతిలో ఈ ప్రభుత్వాల వ్యవహారం ఉంది. ఇప్పుడు కూడా నూట ఇరవై రెండు కోట్ల రూపాయలు మేము మత్స్యకారులకు చేపపిల్లల కోసం కేటాయించామని చెప్పేసి ప్రకటన చేశారు. ఇప్పుడు నిన్న ఆల్రెడీ సీడ్ కేంద్రాలను చూడడం కోసం పరిశీలనగా డిఎఫ్ఓలను, అదేవిధంగా ఉన్నటువంటి జిల్లా చైర్మన్లని, చీఫ్ ప్రమోటర్లని, అధికారులను కలిపి కమిటీ కూడా వేయడం జరిగింది. అయితే ఇచ్చేటువంటి సీడ్ సంబంధించి నూట ఇరవై రెండు కోట్లు కేటాయించినటువంటి ఈ డబ్బులు కూడా నేరుగా మత్స్యకారుల అభివృద్ధి కోసం ఉపయోగపడాలని చెప్పేసి మేము కూడా తెలంగాణ మత్స్యకారులు మత్స్యకార్మిక సంఘంగా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. మీరు ఇచ్చేటువంటి సీడు చేప పిల్లలు మూడు అంగుళాలు ఉండే విధంగా నాణ్యమైనటువంటి ఇవ్వాలని చెప్పేసి, అందులో కూడా నాసిరకమైనటువంటి చేప పిల్లలు వస్తూ ఉన్నాయి. బొచ్చ, రవ్వు, బంగారు తీగ కాకుండా గోర్ఖా తిలాపి పేరుతోటి ఎక్కువ సీడ్ తీసుకొస్తూ ఉన్నారు. దానివల్ల మత్స్యకారుల చెరువులను కూడా నాశనం అవుతూ ఉన్నాయి. దానివల్ల మత్స్యకారులు తీవ్రమైనటువంటి నష్టానికి గురవుతున్న పరిస్థితి ఉంది. ఇయ్యకున్నా పర్లేదు, కానీ ఇచ్చేటువంటి సీడ్ కూడా నాణ్యమైనది ఒకటే. దానివల్ల అందులో ఇప్పటికే సీడ్ తెచ్చుకొని వేసుకున్నటువంటి పరిస్థితి, వర్షాలు ముందే పడ్డాయి కాబట్టి ఇప్పటికే సీడ్ తెచ్చి వేసుకున్నారు. కాబట్టి ఆ విధంగా నాణ్యమైన ఇవ్వాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అదే దాంతోపాటు చిన్న చిన్న చెరువులు కుంటలు తెలంగాణ రాష్ట్రంలో డెబ్బై శాతం వరకు ఎక్కువ శాతం ఐదారు నెలల వరకే నీళ్లు ఉండేటువంటి చెరువులు కుంటలు ఉన్నాయి. అందులో ఈరోజు ప్రభుత్వం ఇచ్చేటువంటిది thirty five M M forty M M సంబంధించినటువంటి సీడే ఇస్తూ ఉన్నారు. దానివల్ల ఎలాంటి ఉపయోగం ఉండదు. అది సౌకర్యం వచ్చేసరికి నీళ్ళు నిండిపోయే పరిస్థితి, నీళ్ళు మొత్తం దగ్గరకు వచ్చే పరిస్థితి ఉంటుంది. కాబట్టి చిన్న రిజర్వేర్లలో కానీ, ఇరవై నాలుగు గంటలు ఉండేటువంటి నీళ్ళు ఉండేటువంటి చెరువులలో కానీ, మూడు నాలుగు నెలలు ఉండేటువంటి చెరువులలో కానీ అన్నింటిలో ఒకే రకమైనటువంటి సీడు, మూడు అంగుళాల సీడు ఇవ్వాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ముఖ్యమంత్రి గారు, మంత్రి గారు ఆ విధంగా ఆలోచించి అలాంటి సీడ్ని ఇవ్వాలని చెప్పేసి, మీరు ఇచ్చేటువంటి సీడు యాభై వేలు ఇచ్చినా, లక్ష ఇచ్చినా, ఆ లక్షకి ఇచ్చేటువంటి దానికన్నా యాభై వేలు ఇచ్చినా సరే కానీ ఇచ్చేటువంటి నాణ్యమైనది ఇవ్వాలని చెప్పేసి మేము తెలంగాణ మత్స్యకారులు మత్స్య కార్మిక సంఘం రాష్ట్ర కమిటీ పక్షాన ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. దాంతోపాటుగా ఈ రాష్ట్రంలో ఉన్న మత్స్యకార సహకార సంఘాలు, మత్స్యకారులు కూడా గమనించాల్సిన అంశం, ఈ ప్రభుత్వం కేటాయించినటువంటి డబ్బులు మన డబ్బులు, మన కోసం కేటాయించినటువంటి డబ్బులు తెలంగాణ సాధిస్తే మనం అభివృద్ధి అయితే అనుకుంటా ఉన్నాం అనుకున్నాం. కానీ తెలంగాణ వచ్చిన తర్వాత కూడా మళ్ళీ అదే పరిస్థితి ఉన్నది. కాబట్టి వచ్చేటువంటి సీడ్ని మనమందరం కూడా వచ్చేటువంటి సీడ్ని మీరు ఎక్కడైతే సొసైటీ ఉందో వాళ్ళందరూ కూడా సభ్యులు చైతన్యవంతమై మీ వచ్చేటువంటి చేప పిల్లల్ని లెక్క పెట్టుకోవాలి. అలా గోరక వస్తుందా, బంగారు తీగ వస్తుందా, అదేవిధంగా మనకు రవ్వ వస్తుందా, బొచ్చ వస్తుందా, ఆ విధంగా మనం తప్పకుండా ఏ సీడ్ వస్తుందో చూసుకోవాలి. నాణ్యమైన సీడ్లు లెక్కించుకోవాలి. లెక్కలో కూడా తేడాలు వస్తూ ఉన్నాయి. అధికారులు ఏదైనా చెప్పినా కానీ మనం భయపడాల్సిన అవసరం లేదు. ఎవరు చెప్పినా మనకు ఉండే మనకు వచ్చేటువంటి సీడ్ని మనం తెచ్చుకునే విధంగా లెక్కించుకోవాలి, నాణ్యమైన చూసుకోవాలని చెప్పేసి మత్స్యకారులను కోరుతా ఉన్నాం. ఆ విధంగా మీరు కూడా ధైర్యంగా తీసుకోవాలని చెప్పేసి, ఒకవేళ మీరు అలాంటి ప్రయత్నం చేసే అధికారులు ఏమనంటే మీరు అట్లా కాకుండా వాళ్ళని ఎదిరించాలని చెప్పేసి తప్పకుండా తెలంగాణ మత్స్యకారులు మత్స్య కార్మిక సంఘం ఈ రాష్ట్రంలో మత్స్యకారులకు మత్స్యకార సహకార సంఘాలకు పిలుపునిస్తూ ఉంది. ఈ ఎమ్మడే ఈ రౌండ్ టేబుల్ అయిపోయింది. రౌండ్ టేబుల్ అయిపోయిన తర్వాత మా సంఘం ఆధ్వర్యంలో వచ్చేటువంటి ముఖ్య నాయకులతో కూడా కలుపుకొని ఒకసారి మంత్రి గారికి కూడా ఉన్నటువంటి పరిస్థితులని వివరించడానికి కోసం ఒక మెమోరాండం కూడా ఇచ్చేదానికోసం మేము ప్రయత్నం చేస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.